ప్రభు దయచూపి బాగు చేశాడు. మందిరం ఊడ్చేది అమ్మాయి బాగై. కాబట్టి మందిరం అప్పుడు అద్దెకి తీసుకున్నాను నర్సరావుపేటలో 2006లో. 70 మంది వచ్చారు. ఒక్క సంవత్సరంలో 70 ఆత్మలను ప్రభు అన్ని ఆత్మలను పంపించాడు. చేతులు ఆరబోగొట్టుకున్నాను నా చేత కాదు. కొన్ని కొన్ని సమస్యలను బట్టి, మందిరం లేక, డబ్బు లేక, స్థలం లేక పరిచర్యలు పోగొట్టు బాగు చేసాడు ఆమె. వండర్ఫుల్గా బాగు చేసి మళ్ళీ ఇలా వచ్చేసింది, ఎర్ర తెల్లగా ఉంటుంది ఆమె కూడా. ప్రభువా నీకు వందనాలయ్యా, ఎంత గొప్ప దేవుడు అయ్యా, స్తోత్రం చెప్పండి. ఎంతగా బాగు చేసావయ్యా, నా మాట విన్నయ్యా, స్తోత్రం. ఎవరి మాటని? నా ప్రార్థన, నా మాట నువ్వు విన్నావయ్యా, స్తోత్రం స్తోత్రం. 6 నెలలు గడవలే, 6 నెలలు గడవలే, తనకొచ్చిన ఆరోగ్యాన్ని చూసుకుని మరలా లోకంలోకి పోయింది, లోకాశంలోకి పోయింది, మళ్ళా మంచాన్ని. 6 నెలలు తనకు ఆరోగ్యం ఇస్తే 6 నెలలు నిలబడలే. విధవరాలు, భర్త లేడు, ప్రాణం చచ్చిపోయింది. 80 రోజులు కష్టపడ్డాను ప్రభువా, నా ప్రార్థన విని బాగు చేశాను. 6 నెలలు నిలబెట్టుకోలేకపోయింది రక్షణ, స్వస్థతలు. బహు బాధ అనిపించింది. ఇది ఎవరి చిత్తం? అది నా ఇష్టం కదా. ఆమె బ్రతకాలనేది నా ఇష్టం. కోరుకున్నాను, అలగొట్టుకున్నాను, ఉపవాసాలు ఉన్నా, అయ్యా అయ్యా నీకు మహిమ వస్తుందయ్యా, ప్రజలందరూ తెలుసుకుంటారయ్యా. తెలుసుకున్నారు, ప్రజలందరూ తెలుసుకున్నారు. ప్రార్థనకు అనేకులు ఆమెను బట్టి కూడా చాలామంది వచ్చారు. కానీ తనకున్న రక్షణ, తనకున్న కృప, తనకున్న ఇచ్చిన ఆరోగ్యాన్ని 6 నెలలు కాపాడుకోలేకపోయింది. 6 నెలలు కాపాడుకోలేక. అతిశయం ఆరోగ్యం అంటే, డబ్బు ఉంటే అతిశయం, బా ఇది చెప్పలేము. అవి తెల్లగా వచ్చింది, ఇంకా అతిశయం ఒళ్ళు చూసు. అదివరకున్న బాయ్ ఫ్రెండ్ని మళ్ళా చేరదీసి, అదివరకున్న బాయ్ ఫ్రెండ్ని చేరదీసి, వాడి ద్వారానే జబ్బు వచ్చింది.
రెండవది, అవతల వ్యక్తులు పెట్టిన పులిహార తిన్నది. ఏం తిన్నదమ్మా? పులిహారేగా. తిరుపతి నుండి తెచ్చిందంట ఆమె పాపం ఈమె కోసం. సాక్ష్యం చెప్తున్నానమ్మా, మన ఇష్టానుసారంగా ప్రార్థన చేసుకుంటే, నీ చిత్తాన్ని కోరుకొని నువ్వు ప్రార్థన చేసుకుంటే నీకు శాపం కావచ్చు. దేవుని చిత్తం అడగాలి ప్రార్థనలో. ప్రభువా, నీ చిత్తమే జరుగునుగాక, ఆరోగ్యమైన, ఆశైన, ఆహారమైన, మరణమైన నీ చిత్తమే, నీ చిత్తమైతేనే జరిగించు, నా ఇష్టం వద్దు ప్రభువా అని ప్రార్థించేవారుగా ఉండాలి మనం. ఆ తర్వాత తిరుపతి నుండి తెచ్చిన పలహారాన్ని
వాడు.